అమ్మవారి యొక్క 285వ నామం ఆబ్రహ్మకీట జనన్యై నమః. ఆ బ్రహ్మ అంటే బ్రహ్మ నుండి కీటకముల వరకు అందరికీ ఆ తల్లే. అంటే బ్రహ్మ నుండి కీటకం వరకు అందరికీ తల్లి. ఎంత బాగుందో ఈ నామం. బ్రహ్మ నుండి కీటకం వరకు అందరికీ తల్లి, జగన్మాత, సృష్టికర్త్రి. ఎంత పెద్దవారైనా తల్లి ద్వారానే భౌతిక ప్రపంచంలోకి రావాలి కదా. తల్లి లేనిదే జన్మ ఉండదు. అంటే ప్రతి వారికి జన్మనిచ్చేది తల్లి. సృష్టికారుడైన బ్రహ్మ నుండి ఆ బ్రహ్మతో పోలిస్తే సూక్ష్మాతి సూక్ష్మంగా ఉండే కీటకానికి కూడా జన్మ రావాలంటే తల్లి ఉండాల్సిందే. అటువంటి తల్లులందరికీ మూల కారణమైన తల్లి శ్రీ లలితాదేవి. ఎత్తిన జన్మకు ఉత్తమ లక్ష్యం బ్రహ్మపద ప్రాప్తి, ఎత్తిన జన్మకు అధమ ఫలం కీటక జన్మ ప్రాప్తి. అయినా ఈ ఇద్దరికీ జన్మనిచ్చేది అమ్మవారే. కర్మఫలాలను నిర్ణయించి తగిన శరీరాలతో వారికి పునర్జన్మ ఏర్పాటు చేయడం కూడా అమ్మవారే చేస్తుంది. బ్రహ్మ నుండి కీటకం వరకు అందరికీ తల్లి ఆ తల్లే. కాబట్టి ఉత్తమ జన్మ కోరుకోవాలంటే, మానవ జన్మ ఎత్తాలంటే మంచి పనులు చేయాలి. మళ్ళీ క్రిమికీటకాదులాగా జన్మనెత్తాలంటే చెడ్డ పనులు చేస్తే ఎత్తుతాం. ఈ రెండింటికి కూడా జన్మలనిచ్చేది మనకు అమ్మవారే. అలా కీటకంలాగా బ్రతికిపోదామా, ఉత్తమమైన మానవ జన్మ అయితే మంచి పనులు చేద్దామని మనం నిర్ణయం చేసుకోవాలి. ఆ బ్రహ్మకీట జనని, అబ్బా ఎంత అద్భుతంగా ఉంది. 286వ నామం వర్ణాశ్రమ విధాయిన్యై నమః. అంటే వర్ణములను అంటే నాలుగు వర్ణములను, నాలుగు ఆశ్రమములను ఏర్పాటు చేయనది అని దీనికి అర్థం. వంశీ, ఈ నామాన్ని చాలా విస్తృతంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వర్ణాశ్రమ విధాయిని అనే నామాన్ని అర్థం చేసుకుంటే మన కుల వ్యవస్థని, వర్ణ వ్యవస్థని, దానికి ఉన్నటువంటి తేడాని అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది అర్థం చేసుకోకపోవడం వల్ల చాలా ప్రమాదం ఏర్పడింది సమాజానికి. అందుకని ఈ నామాన్ని కొంచెం మనం విస్తృతంగా చెప్పుకుందాం, శ్రద్ధగా వినండి. ఎందుకంటున్నానంటే ఈ నామాన్ని చాలా విపులంగా నిష్పక్షపాతంగా అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నించాలి కాబట్టి ఇంత ఇదిగా చెప్తున్నా నేను. వర్ణం అనే పదాన్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా కులం అనే పదంతో కలగాపులగం చేసుకుని అసలైన మూలార్థాన్ని, మూలభావాన్ని భ్రష్టు పట్టించి అసందర్భంగా అర్థాలు చెప్పుకుని అనర్థాలకు దారి తీయించారు. ఇది నేను ఎప్పుడు మొత్తుకుంటాను ఈ విషయం. ఈ విషయంలో ఒక రకంగా బాధపడాల్సిన విషయం, పండితులు పామరులు కూడా ఒకే రకంగా ప్రవర్తించడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పామరుల కంటే అర్థం కాలేదు, పండితులు కూడా ఒకే రకంగా ప్రవర్తించడం మరి బాధ కలిగిస్తుంది కదా. వర్ణం అంటే రంగు, వర్ణం అంటే రంగు, ఒక రకమైన పాట, అక్షరము మొదలైన అర్థాలు ఎన్నో ఉన్నాయి. వాటితో తరగతి అంటే క్లాసు లేదా కేటగిరీ అనేది కూడా ఒక అర్థం. ఈ చివరి అర్థాన్నే మనం ప్రస్తుత నామంలోని వర్ణం అనే పదానికి చెప్పుకోవాలి కానీ కులానికి సంబంధించిన పదంగా అర్థం చెప్పుకోకూడదు. మానవ జాతిని 4 తరగతులుగా విభజించాలని శ్రీకృష్ణుడే చాతుర్వర్ణం మయాసృష్టమని గీతలో చెప్పాడు. అయితే ఈ విభజన ఏ విధంగా, దేనిని ఆధారంగా చేసుకుని, అంటే దేన్ని బేస్గా చేసుకుని చేయడం జరిగిందో కూడా అదే శ్లోకంలోని రెండో పాదంలో గుణకర్మ విభాగ అని సూటిగా చెప్పాడు. ఎవరు? కృష్ణ పరమాత్మ. ఈ రెండో పాదానికి వక్ర భాష్యాలు తీసుకోకుండా అర్ధ సంక్లిష్టతకు, భావ సందిగ్ధకు అవకాశం ఏమాత్రం కూడా రానీయకుండా సూటిగా వారి వారి గుణములను బట్టి, వారు చేయగల కర్మలను బట్టి ఈ విభజన జరిగింది అని అర్థం చెప్పుకోవాలి. అంటే దీనిని బట్టి వ్యక్తుల యొక్క స్వభావాన్ని, ప్రవర్తనను, గుణములను బట్టి, వారు సమర్థతతో, నిపుణతతో చేయగల పనిని బట్టి ఈ విభజన జరిగిందని చక్కగా అర్థమవుతోంది. అంతేకాదు, జన్మకు ఈ వర్ణానికి ఏమీ సంబంధం లేదన్న విషయం కూడా స్పష్టమవుతోంది. అర్థమైందా? అయితే భగవద్గీతలోని శ్లోకంలో చతుర్వర్ణాలు అన్నాడు కానీ వాటి పేర్లు చెప్పలేదు. అవి ఏమిటవి? బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్రవర్ణాలు. ఈ నాలుగు వర్ణాల గురించి పురుష సూక్తంలో కూడా ఏం చెప్పారు? బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహూ రాజన్యకృత ఊరు తదస్య ద్వైశ్య పద్భ్యాగం శూద్రో అజాయత అని చెప్పబడింది. అయితే ఇక్కడ చెప్పిన విషయానికి కూడా సరి అయిన అర్థాన్ని చాలామంది చెప్పరు. పైకి కనపడే స్థూలార్థాన్ని తీసుకున్నారు కానీ సూక్ష్మార్థాన్ని గ్రహించలేదు. స్థూలార్థ ప్రకారం విశ్వాన్ని ఒక పురుషుడిగా సమన్వయపరుచుకుంటే, పురుషుడిగా సమన్వయపరచుకోవడం ఏంటి? Personification of universe with a man. ఆ విశ్వపురుషుని ముఖం నుండి విను, ఆ విశ్వపురుషుని ముఖం నుండి బ్రాహ్మణుడు, బాహువుల నుండి క్షత్రియుడు, తొడల నుండి వైశ్యుడు, పాదాల నుండి శూద్రుడు పుట్టారు అనే అర్థం వస్తుంది. కానీ పురుష సూక్తంలో చెప్పబడిన ఈ రుక్కులు అలంకారిక భాషలో, అంటే ఫిగరేటివ్ లాంగ్వేజ్లో ఉన్నాయని గ్రహించాలి. ఎవ్వరూ కూడా ముఖంలోంచి, బాహువుల్లోంచి, తొడల్లోంచి, పాదాల్లోంచి పుడతారా? పుట్టరు. వాడు తల్లి నోట్లోంచి ఊడిపడ్డాడంటే ఏమిటి? తల్లి నోట్లోంచి పుట్టాడని కాకుండా అచ్చు తల్లి పోలిక అన్న మాట అన్నమాట అది. అట్లాగే ఏ విధంగా అయితే ఈ విధంగా అచ్చు తల్లి పోలిక అన్న మాటకు అర్థాన్ని వాడు తల్లి నోట్లోంచి ఊడిపడ్డాడు అని మనం చెప్పడం జరిగిందో, ఇక్కడ చెప్పిన విషయం కూడా అలాగే అర్థం చేసుకోవాలి. అలాగే ఆంగ్లంలో rose is the queen of the garden అంటే తోటకు గులాబీ పువ్వు రాణిగారు అని కాకుండా తోటలో పూసే పూలలో అన్నిటికన్నా గులాబీ పువ్వు అందమైందని ఎలా అర్థం చేసుకుంటున్నామో అలాగే ఇక్కడ కూడా అర్థం చేసుకోవాలి. దీనిని అలంకారిక భాష అంటారు. ఏది ఇప్పుడు మనకి వంకాయ వంటి కూర లేదు, పంకజముఖి వంటి భార్య లేదని చెప్తారు. కూరగాయలన్నింటిలోనూ వంకాయ కూర చాలా గొప్పదని పొగుడుతారు మన దీనిలో. అలాగని మన కూరగాయల మొత్తానికి కూరగాయలు కదా మహారాణి అని చెప్తామా? అంటే అటువంటిది అని చెప్పడానికి మనం ఒక విశేషంగా చెప్పుకోవడానికి వాడతాం. సంస్కృతంలో ముఖం అంటే నోరు అని అర్థం కానీ వదనం అని అర్థం కాదు. సంస్కృతంలో ముఖం అంటే నోరు అని అర్థం కానీ ఫేస్ అని అర్థం కాదు.
ఏదైనా ఒక విషయాన్ని విపులంగా చెప్పడానికి మనిషికి నోరు ఎలాగో, సమాజానికి విషయాలను విపులంగా చెప్పడానికి సామర్థ్యమున్న వ్యక్తులు అలాగన్నమాట. వీరినే బ్రాహ్మణులు అన్నారు. విన్నావా? ఒక విషయాన్ని విపులంగా చెప్పడానికి సామర్థ్యం కలిగిన వ్యక్తులు ఎవరో వాళ్ళని బ్రాహ్మణులు అన్నారు. మొగ్గలాగా ఉన్న విషయాన్ని పువ్వులాగా విచ్చుకునేట్లు చెప్పగలిగే వానిని బ్రాహ్మణులు అంటారు. అంటే బ్రహ్మణం చేయడం అన్నమాట. అందుచేతనే సమాజంలో ఇలాంటి వారిని ఒక తరగతి అంటే ఒక వర్గంగా చేసి ఆ వర్గాన్ని బ్రాహ్మణ వర్గము అన్నారు. బాగా ఫాలో అవ్వాలి సుమా మీరు ఇది. అలాగే బాహువులు ఆత్మరక్షణకు ఉపయోగిస్తాయి కాబట్టి రక్షించే లక్షణం ఉన్న మానవులందరినీ ఒక తరగతిగా చేసి ఆ వర్గాన్ని ఏమన్నారు? క్షత్రియ వర్గం అన్నారు. అలాగే శరీరానికి ముఖ్య సంపదైన గుండె, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు మొదలైన వాటిని తమ నెత్తి మీద పెట్టుకుని కాపాడే తొడలు ఎలాంటివో దేశ సంపదను సద్వినియోగపరిచే ఎగుమతులు, దిగుమతులు, వాణిజ్య వ్యాపారాలు నిర్వహించే మానవ వర్గాన్ని వైశ్యవర్గము వర్ణము అన్నారు. అలాగే భౌతిక శ్రమతో పనులను చక్కగా చేయగల వారిని ఒక వర్గంగా చేసి శూద్రవర్ణము అన్నారు. ఈ నాలుగు వర్ణాల వాళ్ళు వరుసగా ఈ నాలుగు రకాల పనులు చేయగలుగుతారు. వీరికి వరుసగా జ్ఞానము అంటే విజడం అంటే బ్రాహ్మణత్వం, రక్షణ అంటే ప్రొటెక్షన్ క్షత్రియం, ప్రయోజనం అంటే యుటిలిటీ అంటే వైశ్య, శారీరక శ్రమ అంటే వర్క్ అనేవి కీలక లక్షణాలుగా ఉంటాయి. ఇవి డాక్టరు, ప్లేడరు, లాయర్ లాంటివే కానీ కులాలు కావు. అందరూ అన్ని పనులకు అర్హులు కారు. ఎవరు ఏ ఏ పనికి అర్హులు అన్నదానిని బట్టి ఈ నాలుగింటిలో వారిని ఆ వర్గానికి కేటాయిస్తారు. ఈ నాలుగు రకాల వర్గాల వాళ్ళు భారతదేశ ప్రభుత్వానికే కాదు, అన్ని దేశాల, అన్ని పార్టీల ప్రభుత్వాలకు అవసరమే. ఈ విధమైన విభజనను అన్ని దేశాల వారు చేసుకోవచ్చు. ఈ నాలుగు వర్ణాల వారినే ఆంగ్లంలో ఏమంటారు? ప్రీచర్స్, వారియర్స్, బిజినెస్మెన్, వర్కర్స్. ఒకే తండ్రికి బిడ్డలైనా వారి మానసిక లక్షణాన్ని బట్టి, చేయగల పనిని బట్టి ఒకడు బ్రాహ్మణుడవ్వచ్చు, ఇంకొకడు క్షత్రియుడవ్వచ్చు, మరొకడు వైశ్యుడు, ఇంకొకడు శూద్రుడు అవ్వచ్చు. అయితే ఇక్కడ ఒక ముఖ్య విషయం మనం చెప్పుకోవాలి.
ఒక బ్రాహ్మణ వర్ణానికి సంబంధించిన వ్యక్తి యొక్క కుమారుడు తిరిగి బ్రాహ్మణ వర్ణానికి చెందినవాడు అవడానికి, క్షత్రియ వర్ణానికి చెందిన వ్యక్తి యొక్క కుమారుడు తిరిగి క్షత్రియ వర్ణానికి చెందినవాడు అవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎందుకంటే తండ్రి దగ్గర అంటే ఇంటిలోనూ దానికి సంబంధించిన వాతావరణ నేపథ్యం అంతకు పూర్వమే ఉంటుంది. కాబట్టి ఇది ఒక డాక్టర్ కొడుకు డాక్టర్ అవ్వడానికి, లాయర్ కొడుకు లాయర్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుందనడం అలాంటిది. ఇంకా బాగా అర్థం అవ్వాలంటే ఒక ప్రధానమంత్రి సంతానం ప్రధానమంత్రి అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కదా. అయితే ఆ అవకాశాన్ని వినియోగించుకునే వారి పట్ల మాత్రం ఇది సత్యమవుతుంది. ఈ విషయం వరకు మనకు బాగా తెలిసిందే కదా. కులాలు వేరు, అవి వృత్తులను బట్టి వచ్చేవి. వాటికి వర్ణాలకి సంబంధమే లేదు. కులాలు ఎన్నైనా ఉండవచ్చు, కానీ వర్ణాలు మాత్రం నాలుగే అని గుర్తుంచుకోవాలి. ఈ నాలుగు వర్ణాల వారు దేశ ప్రగతికి పురోభివృద్ధికి అవసరమైన వాళ్ళు. వీటిలో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనే భేదం లేదు. ఈ నాలుగు వర్ణాల వారి యొక్క సామూహిక కృషి దేశ పరిస్థితి ఆధారపడి ఉంటుంది. వర్ణధర్మాలు ఎంత చక్కగా పాటింపబడితే దేశ ప్రగతి అంత చక్కగా ఉంటుంది. దీన్ని ఈ వర్ణం అనే పదం గురించి పూర్తిగా అవగాహన కలగాలంటే మహాభారతంలో ధర్మవ్యాధుడి కథ చదివితే, అలాగే మహాభారతంలో నహుషుడి యొక్క ప్రశ్నలు కూడా మనకు చదివితే బాగా అర్థమవుతాయి. ఇక ఆశ్రమాలు ఇవి నాలుగు ఉంటాయి. ఒక వ్యక్తి జీవిత కాలంలో అంచెలంచెలుగా సాధించే స్థితులను బట్టి ఏర్పాటు చేశారు. ఏమిటది? ఒకటి బ్రహ్మచర్యము, రెండు గార్హపత్యము, మూడు వానప్రస్థం, నాలుగు సన్యాసం. బ్రహ్మచర్యంలో కేవలం విద్యా సముపార్జన అంతే కదా, చదువుకోవడం. గార్హపత్యంలో సంసార నిర్వహణ, అతిథి అభ్యాగతుల సేవనం, పిల్లల పోషణాది బాధ్యతలు ఉంటాయి. వానప్రస్థంలో విశ్రాంత జీవనం అంటే రిటైర్డ్ లైఫ్, ఏదో అవసరమైనప్పుడు మాట్లాడటం, అనవసరమైనప్పుడు మౌనంగా ఉండడం, కొడుకులైనా సరే అడిగితే సలహాలు ఇవ్వడం, అడగకపోతే తెలిసినా సలహాలు చెప్పకుండా ఉండడం లాంటి వాటి శిక్షణకు సంబంధించిన ఆశ్రమం ఇది. ఇక చివరిది సన్యాసం. ఇది పుచ్చుకుంటేను ప్రమోషన్ ద్వారాను వచ్చేది కాదు, జీవితంలోని ప్రవర్తన ద్వారా వచ్చే ఒక స్థితి. దేనికి అతుక్కోకుండా, అంటే సంఘం లేకుండా జీవితాన్ని గడపడం అన్నమాట. సంసారిగా ఉండి కూడా సన్యాసిలాగా జీవించేవారు ఉంటారు కదా, తాతగారిలాగా.
సన్యాసిగా ఉండి కూడా సంసారిలాగా ఉండేవాళ్ళు ఉంటారు. అందుకని వారి ఆశ్రమాన్ని, వేషాన్ని బట్టి, ధరించిన బట్టలను బట్టి, పెరిగిన గడ్డాలను, గోళ్లను, జుట్టును బట్టి నిర్ణయించకూడదు. జీవిలో పరిపూర్ణత్వం రావాలంటే ఈ 4 ఆశ్రమ విధానాలను సక్రమంగా నిర్వహించి ఆచరణ ద్వారా లక్ష్యాన్ని సాధించాలి. దీనిని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవాలంటే మళ్ళీ మళ్ళీ 10 సార్లు దీన్ని వినండి. అప్పుడు ఈ కులాల కుమ్ములాటలు, ఈ మతాల దెబ్బలాటలు, ఈ మతాల ఆవేశాలు తగ్గిపోతాయి మనకి.